ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏడవ వేతన సంఘం ప్రకారం ఏడాదికి రెండుసార్లు డిఏ పెరుగుతుంది. మొదటిది జనవరి నెలలో, రెండవది జూలై నెలలో. జనవరి నెల డిఏ పెంపు మార్చి నుంచి ఎరియర్లతో సహా అమలైంది. ఆ సమయంలో నాలుగు శాతం డిఏ పెరగడంతో యాభై శాతానికి చేరుకుంది. ఇక ఇప్పుడు జూలై డిఏ పెంపు ప్రకటన జారీ కావాల్సి ఉంది. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న డిఏ పెంపు ప్రకటన సెప్టెంబర్ అంటే ఈ నెలలోనే ఉండవచ్చు. అంటే ఈ నెల జీతంతో పెరిగినటువంటి డిఏను ఎరియర్లతో సహా అందుకోనున్నారు. ఉద్యోగులకు దసరా గిఫ్ట్ ముందే అందనుంది. ఈసారి డిఏ మూడు నుంచి నాలుగు శాతం పెరగవచ్చని అంచనా ఉంది. అంటే మొత్తం డిఏ ఈసారి యాభై మూడు నుంచి యాభై నాలుగు శాతం చేరుకోవచ్చు. ఏఐసిపిఐ సూచి ప్రకారం డిఏ పెంపు మూడు శాతం ఉండవచ్చు. కానీ నాలుగు శాతం చేసినా ఆశ్చర్యించలేదు. అటు పెన్షన్లకు డిఆర్ కూడా మూడు నుంచి నాలుగు శాతం పెరిగే సూచనలున్నాయి. డిఎన్ఎస్ అలవెన్స్ అంటే డిఏ కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఇచ్చేది కాగా, డిఎన్ఎస్ రిలీఫ్ అంటే డిఆర్ పెన్షన్లకు ఇస్తారు. డిఏ యాభై శాతం దాటితే కనీస వేతనంలో కలపవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే హెచ్ఆర్ఏ కూడా పెరగవచ్చని తెలుస్తుంది. మరోవైపు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు.